Friendship Day శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఫ్రెండ్షిప్ డేను స్నేహితుల దినోత్సవము మరియు International Friendship Day అని కూడా అంటారు. మన భారతదేశంలో ప్రతి సంవత్సరము ఆగస్టు మాసంలో వచ్చేటువంటి తొలి ఆదివారం రోజున ఫ్రెండ్షిప్ డేను జరుపుకోవడము ఆనవాయితీ. ఈ రోజున తమకు ప్రియాతి ప్రియమైన స్నేహితులతో కలిసి ఆనందంగా గడపడము, వారికి బహుమతులు ఇవ్వడము చేస్తూ ఉంటారు. మన జీవితంలో ప్రధానమైన పాత్రను పోషించే స్నేహితులను స్మరించుకుంటూ వారి కోసము ఒక రోజును అంకితం ఇవ్వడమే ఈ స్నేహితుల దినోత్సవము ముఖ్య ఉద్దేశము. అయితే Friendship Day అనేది ఎప్పుడు ఎలా ప్రారంభమైంది మరియు దాని యొక్క హిస్టరీ ఏమిటో తెలుసుకుందాము. అమెరికాలో 1930వ సంవత్సరంలో హాల్మార్క్ కార్డ్స్ కంపెనీ అధినేత జాయిస్ హాల్ మొదటిసారిగా Friendship Day అనే ఒక రోజుని ప్రతిపాదించారు. ఆ వేడుకకు సంబంధించిన కార్డ్స్ మార్కెట్లోకి విడుదల కూడా చేశారు. ఆ సమయంలోనే ఫ్రెండ్షిప్ డేకి అంకురార్పణ చేయడం జరిగింది. కాకపోతే ఆ కార్డ్స్ కేవలము గ్రీటింగ్ కార్డ్స్ మాత్రమే అని, బిజినెస్ కోసమే ఇటువంటి ఒక రోజుని మొదలు పెట్టారు అని విమర్శలు వచ్చాయి. అలా 28 ఏళ్లు గడిచాక జూలై 30, 1958లో పరాగ్వే దేశంలో తొలిసారి అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని ప్రతిపాదించడం జరిగింది. దీనిని ప్రతిపాదించింది వరల్డ్ ఫ్రెండ్షిప్ క్రూసేడ్ అనే సంస్థ. అలా మొదలైన ఈ Friendship Day సంస్కృతి నెమ్మది నెమ్మదిగా ప్రపంచమంతటా వ్యాపించింది. ప్రస్తుతము ప్రజలందరూ ఈ Friendship Day ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. అయితే ఈ ఫ్రెండ్షిప్ డేని ప్రపంచమంతటా ఒకే రోజు జరుపుకోకపోవడము గమనించవలసిన విషయము. వివిధ దేశాలు వివిధ రోజులలో జరుపుకోవడము గమనించవలసిన విషయము. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రోజు ఈ ఫ్రెండ్షిప్ డేను జరుపుకుంటారు. భారతదేశంలో అయితే ప్రతి సంవత్సరము ఆగస్టు మాసంలో వచ్చేటువంటి ఫస్ట్ సండేను ఫ్రెండ్షిప్ డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. మన భారతదేశంతో పాటుగా బంగ్లాదేశ్, అలాగే కొన్ని అరబ్ కంట్రీస్ ఒకే రోజు ఫ్రెండ్షిప్ డేని జరుపుకుంటాయి. ఇక సౌత్ అమెరికా దేశాలు జూలై 20వ తేదీన ఈ Friendship Day వేడుకలు జరుపుకుంటే, అమెరికాలో మాత్రము ఫిబ్రవరి 15న స్నేహితుల దినోత్సవము జరుపుకుంటారు. పాకిస్తాన్లో జూలై 30న స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకుంటారు.
ఇలా ఒకే అంశానికి చెందిన రోజుని వివిధ దేశాలు వివిధ రోజులలో జరుపుకోవడము నిజంగా ఒక విశేషము. అలాగే నేషనల్ బెస్ట్ Friendship Day అని కూడా ఒకటి వెలుగులోకి రావడం జరిగింది. ఇప్పుడు దీనిని కూడా ప్రపంచవ్యాప్తంగా కొందరు ప్రజలు జరుపుకోవడము ఇంకాస్త ఆశ్చర్యాన్ని కలిగించే విషయము. జూన్ 8వ తేదీన ఈ నేషనల్ బెస్ట్ ఫ్రెండ్షిప్ డేని జరుపుకుంటారు. అయితే దీని గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. భారతదేశంలో కూడా ఎవరూ దీనిని జరుపుకోవడం లేదు. ఇక ఒకప్పుడు Friendship Day Wishes చెప్పుకోవాలి అంటే అందరూ గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చిపుచ్చుకునేవారు. ఆ తర్వాత కాలంలో స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇస్తూ ఉండేవారు. క్రమక్రమంగా ఈ సంస్కృతి తగ్గి ప్రస్తుతము సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ల ద్వారా స్నేహితులకి Friendship Day Wishes ని పంపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనం కూడా Friendship Day సందర్భంగా మన స్నేహితులకు ఫేస్బుక్, వాట్సాప్ వేదికల ద్వారా పంపించే స్పెషల్ Wishes గురించి కొన్ని కొటేషన్స్ ని తెలుసుకుందాము. ఈ ప్రపంచంలో స్నేహానికంటే గొప్పది మరేదీ లేదు. జగతిలో స్నేహానికి అడ్డు లేదు, ఏది అడ్డు కాదు కూడా. స్నేహం చిన్న విషయం కాదు. ఎంత పెద్ద సమస్యనైనా స్నేహము చిన్నదిగా మార్చే సాధనము. ఆపదలో అవసరాన్ని, బాధలో మనస్సుని తెలుసుకొని సహాయపడేవారే నిజమైన స్నేహితులు. ఆనందం చెప్పలేనిది, సంతోషం పట్టరానిది, కోపం పనికిరానిది, ప్రేమ చెరిగిపోనిది మరియు స్నేహం మరువరానిది. స్నేహం చేయడానికి మోసం చేసినా తప్పులేదు, కాని మోసం చేయడానికి స్నేహం చేయకూడదు. నిజాయితీ, నమ్మకం లేని స్నేహము ఎక్కువ కాలం నిలబడదు. స్నేహానికి కులము, మతము మరియు డబ్బు ఏనాటికి అడ్డుగోడలు కావు. స్నేహం చేయడానికి తొందరపడద్దు. ఒకసారి స్నేహం చేశాక ఎప్పటికీ వదలొద్దు. నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేది ప్రేమ. నేను లేకపోయినా నువ్వు ఉండాలి అని కోరుకునేది స్నేహం. స్నేహం అంటే మాటలతో పుట్టి చూపులతో మొదలయ్యేది కాదు. స్నేహం అంటే మనస్సులో పుట్టి మట్టిలో కలిసిపోయేదాకా నిలిచేది. అయితే ప్రపంచములో కొందరికి కొందరు ఇష్టమైన స్నేహితులు ఉంటారు. కాని ప్రపంచములో అందరికీ ఇష్టమైన స్నేహితుడు ఎవరు, అంత గొప్ప స్నేహితుడు ఎవరు అనేది తెలుసుకుందాము. స్నేహమే నా జీవితము, స్నేహమే శాశ్వతము అన్నారు కవి.
స్నేహము నిస్వార్థమైనది, శాశ్వతమైనది, భేదభావాలు కల్మషం లేనిది. జీవితంలో ఎన్ని సంఘటనలు మరిచిపోయినా కాని చిన్ననాటి స్నేహితులతో గడిపిన సంఘటనలు ఎప్పటికీ మరిచిపోలేము. ఆ స్మృతులు జ్ఞప్తికి రాగానే ఆ ఆనందంలోకి వెళ్ళిపోతాము. స్నేహితులతో ఆటలు పాటలు, మళ్ళీ ఆ బాల్యకాలపు రోజులు వస్తే ఎంత బాగుండునో అనిపిస్తుంది. పెద్దవారైన తర్వాత కూడా ఎన్ని బరువు బాధ్యతలు ఉన్నా కాని స్నేహితులతో కలిసేసరికి అవన్నీ ఆ కొంత సమయానికైనా మరిచిపోవడం జరుగుతుంది. స్నేహితులతో ఉంటే సమయం ఎలా గడిచిపోతుందో తెలియదు, ఆకలి దప్పికలు కూడా తెలియవు. ఈ ప్రపంచంలో సంబంధాలు రక్త సంబంధముతో కూడుకున్నవి. కాని ఈ స్నేహమనే సంబంధం మాత్రము రక్త సంబంధం లేకుండానే ఏర్పడుతుంది. ఎవరికైనా తన స్నేహితుడు ఉన్నతమైన పదవిలో ఉంటే లేదా ఏదైనా రాజకీయ నాయకుడైతేనో ఆ ధైర్యంతో ఎలాంటి పరిస్థితి వచ్చినా కాని తన స్నేహితుడున్నాడులే అనే నమ్మకంలో ఉంటారు. స్నేహం అనేది అంత నమ్మకాన్ని కలిగిస్తుంది. మరి ఒకవేళ స్వయం భగవంతుడే మన స్నేహితుడైతే, మొత్తం ప్రపంచానికి ఇష్టమైన వారు మన స్నేహితుడైతే ఎంత ఆనందంగా ఉంటుందో ఆ సంతోషానికి హద్దులుండవు. మరి అంతకంటే పరమ సౌభాగ్యం మరింకేమీ ఉండదు. భగవంతుడు స్నేహితుని రూపంలో తన భక్తులకు ఏ విధంగా సహాయం చేశాడు అనేది మహాభారత పాత్రలలో మనం చూడవచ్చు. కృష్ణుడు, కుచేలుడు వీరి స్నేహం గురించి వింటుంటే ఓహో ఎంతటి సౌభాగ్యం అనిపిస్తుంది. కాని అలాంటి మధుర క్షణాలు ఆస్వాదించే సమయము రానే వచ్చింది. ఈ కలియుగ అంతిమ సమయమైన పురుషోత్తమ సంగమ యుగంలో భగవంతుడు ఈ భారత భూమిపై అవతరించి పరమ స్నేహితుని రూపంలో స్నేహహస్తాన్ని అందిస్తున్నారు. పరమ స్నేహితునిగా మన అంతరంగాన్ని అర్థం చేసుకొని మన మనసుకి ప్రశాంతతని కలిగిస్తున్నారు. మరి ఆ పరమ సఖుని ఎలా గుర్తించాలి, ఎలా స్నేహితునిగా చేసుకోవాలి అంటే దానికి ఒకటే మార్గం, రాజయోగం. రాజయోగము అంటే మన మనస్సు ఆ పరమాత్మతో జోడించి వారితో సంభాషించడము, మన మనస్సులోని భావాలను వారికి తెలియచేయడము, మన మానసిక స్థితిగతులను, పరిస్థితులను, కష్టాలను నిర్మలమైన మనస్సుతో చెబితే తప్పకుండా మనకు పరమాత్మ నుండి సరియైన సమాధానం లభిస్తుంది. ఈ ప్రపంచంలో సమాధానం లేని ప్రశ్న లేదు, పరిష్కారం లేని సమస్య లేదు. కానీ దానికి మనకు కావలసింది ఓర్పు, సహనము.
స్నేహితుల దినోత్సవము శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.